దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళి మూడు నెలలు ఓబేదెదోము ఇంట్లో ఉంటే ఓబేదెదోము ఆశీర్వదించబడ్డాడు. అదే ఏడు నెలలు ఫిలిష్తీయుల దగ్గర ఉంటే ఇప్పుడు ఫిలిష్తీయులు ఏమైపోతున్నారు? అల్లల్లాడిపోతున్నారు. వాళ్ళకి సమాధానం లేదు, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు, ఆనందం లేదు. ఇప్పుడు ఇశ్రాయేలీయులకి ఫిలిష్తీయులకి తేడా ఏంటంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇశ్రాయేలీయులకి ఫిలిష్తీయులు బద్ధ శత్రువులు. ఈరోజు నువ్వు ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడొచ్చు, ఆరాధన చేయొచ్చు, అన్ని విషయాలలో దేవుని యొక్క చిత్త ప్రకారముగా నడిపించబడుతూ ఉండి ఉండొచ్చు. దేవుని వాక్యం చెప్తుంది, దేవునికి, దేవుని సేవకులకి, దేవుని యొక్క సన్నిధికి బద్ధ శత్రువుకు కలిగిన అనుభవం నీ జీవితంలో ఉంటే ఎప్పటికీ నువ్వు ఆరాధన చేసినా నీ ఆరాధన ఆశీర్వాదకరంగా ఉండదు. ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా అన్నాడు.